Praise the Lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
మే ఎనిమిదవ తేదీ ఈ దినవాక్యము. సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనసాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకుంటుని. అపోస్తుల కార్యములు ఇరవై మూడు ఒకటి. ఒక దినమున పంజాబ్లో ఒక ఉన్నతాధికారి నా యొద్దకు వచ్చి నాతో, నా దగ్గర ఊడ్చే పని చేయు పంజాబీ అబ్బాయిని నా పక్షమున క్షమాపణ అడుగుమని చెప్పెను. కాబట్టి నేను ఆ ఊడ్చే అబ్బాయిని పిలిచి, మీ అధికారి ఉదయమున నేను కోపపడాను కదా, అతని పక్షం నేను క్షమాపణ అడుగుమని నాకు చెప్పెను అని చెప్పి తిని. ఆ అబ్బాయి, నేను అతని పనివాడను, అతడు నన్ను కొట్ట కొట్టవలనని కొట్టవచ్చును, అతనికి నా మీద సర్వాధికారం ఉన్నది అనెను. కానీ అధికారి, కాదు, నేను ఒక క్రైస్తవుడును, నీ మనసు గాయపరచు హక్కు నాకు లేదు, దయచేసి నన్ను క్షమించమని పలికాను. కొన్ని సంవత్సరముల తరువాత అమృతసర్లో నేను ఆ ఊడ్చే అబ్బాయిని కలుసుకుంటుని. నీవు తిరిగి జన్మించితివా అని నేను ప్రశ్నించగా అతడు ప్రకాశమానమైన ముఖముతో తిరిగి జన్మించితనని చెప్పాను. నేను నీవు ఎప్పుడు తిరిగి జన్మించితివి అని అడుగగా, నా అధికారి నన్ను క్షమాపణ అడిగినప్పుడు నేను చాలా ఆశ్చర్యపడితిని. ఒక తెల్లదొర ఆ విధముగా క్షమాపణ అడుగుట నే అడుగుట నేను ఎప్పుడూ వినలేదు అని చెప్పాను. ఆ అధికారి మాటలు ఆ ఊడ్చే అబ్బాయి హృదయమును తాకినవి. క్రైస్తవుడు అనగా ఏమో అతనికి తెలిసినది. నీవెవరి ఎడలనైనా మాట ద్వారా కానీ క్రియ ద్వారా కానీ తప్పు చేసిన ఎడల, అది నీ భార్య కానీ పిల్లలు కానీ లేక స్నేహితులు కానీ, దయచేసి క్షమాపణ అడుగుము. అప్పుడు నీవు దేవుని సన్నిధిని అనుభవించగలవు. నేను పాఠశాలలో చదువుచున్నప్పుడు ఒక క్రైస్తవ బాలుడు నా దగ్గర ఒక రూపాయి అడిగి తీసుకున్నాను. నేను ఆ విషయం పూర్తిగా మర్చిపోతుని. ఒక దినమున నాకు ఒక రూపాయి మనీ ఆర్డర్ ద్వారా వచ్చినది. అతడు అందులో ఈ విధముగా వ్రాసెను, దీని గురించి నీవు మర్చిపోయి ఉండవచ్చును, నేను కూడా మర్చిపోతుని, కానీ దేవుడు నాకు జ్ఞాపకం చేసెను. నా మనసాక్షి నన్ను బాధపెట్టినది, కాబట్టి నేను నీకు ఈ రూపాయి పంపించున్నాను. అతడు నా పాఠశాలకు చెందినవాడు గనుక నేను సంతోషముగా ఇచ్చి తిని. చిన్న పొరపాటు విషయంలో కూడా మనము సరిచేసుకుంటేనే దేవుని సన్నిధిని అనుభవించగలము. నీవు అప్పు చేసినలా స్వేచ్ఛగా ప్రార్థించుట కష్టమగును. ఎంత చిన్న పాపమైనను నీ సంతోషమును తీసివేయును. నీవు సంగతులు సరిచేసుకుని ఉంటే దేవుని సన్నిధిని అనుభవించగలవు. నీకు నీ దేవునికి నీ మధ్యలో ఏదీ లేకుండా ఉంటేనే నీవు దేవుని వాక్యము ఎడల ఆసక్తి, ప్రార్థన, దేవుని ప్రజల సహవాసం అనుభవించగలవు. నీవు దేవుని వాక్యమునందు ఆనందించి ఆయన స్వరమును వినగలవు. మనము ఈ విధముగా చెప్పగలిగి ఉండవలెను, యేసుక్రీస్తు ప్రభువా, నీవు ఏ సమయంలోనైనా రావచ్చు, నేను సిగ్గుపడవలసినది నాలో ఏదీనూ లేదు. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచిండుడి. ఒకటో యోహాను రెండు ఇరవై ఎనిమిది. నీ మనస్సాక్షి నిర్మలముగాను మీ హృదయము పవిత్రముగాను ఉంచుకొనుడి. అప్పుడు నీవు సిగ్గుపడకుండా సంతోషముగా ఆయనను ఎదుర్కొనగలవు. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించును గాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.